People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
యుఎన్లో అవమానం జరిగిందని ట్రంప్ ఆరోపణ, దర్యాప్తుకు డిమాండ్. లడఖ్లో బీజేపీ అణిచివేత చర్యను తీవ్రంగా ఖండించిన వామపక్ష పార్టీలు. ఆప్ మాజీ కౌన్సిలర్ తాహిర్ హుసేన్కి బెయిల్ నిరాకరణ. నక్సల్స్ పాత సిద్ధాంతాన్ని కొనసాగించవద్దు, cbn chandrababu. ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు వరుస చేదు అనుభవాలు ఎదురయ్యాయి. జనరల్ అసెంబ్లీలో ప్రసంగించేందుకు వెళ్తున్న సమయంలో ఎస్కలేటర్ ఒకసారిగా ఆగిపోగా, ఆ తర్వాత టెలిప్రాంప్టర్ కూడా పనిచేయకపోవడం ట్రంప్కు ఇబ్బందిగా మారింది. దాదాపు పదిహేను నిమిషాల తర్వాత అది సరిగా పనిచేసిందని ఆయన తెలిపారు. ఈ ఘటనను ట్రంప్ ఉద్దేశపూర్వక విధ్వంసక చర్యలుగానే అభివర్ణించారు. సీక్రెట్ సర్వీస్ విచారణకు ఆదేశాలు జారీ చేసినట్లు స్పష్టం చేశారు. అయితే తన ప్రసంగానికి మాత్రం అద్భుతమైన స్పందన లభించిందని ట్రంప్ గర్వంగా పేర్కొన్నారు. లడఖ్ ప్రత్యేక రాష్ట్ర హోదా డిమాండ్లో బుధవారం లేవిలో భారీ నిరసనలు జరిగాయి. ఆందోళనకారులు బీజేపీ కార్యాలయానికి నిప్పంటించగా పోలీసుల మధ్య ఘర్షణలో నలుగురు మృతి చెందారు, ముప్పై మంది గాయపడ్డారు. ఈ ఘటనలో యాభై మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం గురువారం లడఖ్లో కర్ఫ్యూ విధించి పట్టణాల్లో భారీ భద్రత ఏర్పాటు చేశారు. వామపక్ష పార్టీలు కేంద్రాన్ని తీవ్రంగా విమర్శించాయి. సిపిఐ, సిపిఎం కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల హింసాత్మక ఘటనలు జరిగాయని, బాధ్యత కేంద్రమే తీసుకోవాలని తెలిపారు. ప్రజల కోపాన్ని అణిచివేయడం ప్రయత్నంలో నలుగురు ప్రాణాలు పోయినట్లు వ్యాఖ్యానించారు. రెండు వేల ఇరవై ఢిల్లీ అల్లర్లో ఐబీ అధికారి అంకిత్ శర్మ హత్య కేసులో ముఖ్య నిందితుడు ఆప్ మాజీ కార్పొరేటర్ తాహిర్ హుసేన్కు ఢిల్లీ హైకోర్టు బెయిల్ నిరాకరించింది. జస్టిస్ నీనా బన్సాల్ కృష్ణ ఈ నిర్ణయం వెలువరించారు.
పోలీసుల నివేదికల ప్రకారం అంకిత్ శర్మ ఆందోళనకారులను అడ్డుకునే ప్రయత్నంలో దారుణంగా యాభై ఒకటి సార్లు దాడి చేయబడి అనంతరం ఆయన శరీరాన్ని చాంద్ బాగ్ దగ్గర మురుగు కాలువలో పడేశారని ఆరోపణలు ఉన్నాయి. తాహిర్ హుసేన్ ఐదు సంవత్సరాలకు పైగా కస్టడీలోనే ఉన్నారు. ఆయన తరపు న్యాయవాది ట్రయల్ వేగవంతం చేయాలని కోరినా పూర్తి విచారణకు సమయం పట్టవచ్చని కోర్టు స్పష్టం చేసింది. మార్చి పన్నెండున ట్రయల్ కోర్టు హుసేన్కు బెయిల్ ఇవ్వలేదు. ఈ ఘటన దేశవ్యాప్తంగా రాజకీయ, సామాజిక వర్గాల్లో తీవ్ర ఆందోళనకు దారితీసింది. పోలీసులు, ప్రాసిక్యూషన్ అన్ని సాక్ష్యాలను సమగ్రంగా పరిశీలిస్తున్నట్టు హైకోర్టుకు తెలిపారు. నేడు అసెంబ్లీలో సీఎం చంద్రబాబు నాయుడు ప్రసంగిస్తూ జగన్ ప్రభుత్వంలో మొదటి బాధితుడు తానే అని అన్నారు. జగన్ అధికారంలో ఉండగా పవన్ కళ్యాణ్ హైదరాబాద్ నుంచి రాకుండా అడ్డుకున్నారని వెల్లడించారు. రెండు వేల మూడులో అలిపిరి యాక్సిడెంట్ తన ప్రాణం ప్రమాదంలో పడిన విషయాన్ని గుర్తు చేశారు. నక్సల్స్కు వ్యతిరేకత లేదని, కానీ పాత సిద్ధాంతాలను కొనసాగించకూడదని అన్నారు. రాయలసీమలో ఫ్యాక్షన్ లేకుండా చేయాలి అనుకున్న పరిటాల రవిని ఆఫీస్లో చంపేశారు. వాళ్ళు చేసిన పనే మనం చేస్తే న్యాయం జరగదన్నారు. తప్పు చేసి తప్పించుకుంటా అంటే కుదరదని హెచ్చరించారు. రెండు వేల నలభై ఏడులో ఆంధ్రప్రదేశ్ ప్రపంచంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా ఉంటుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం హయాంలో గంజాయి, డ్రగ్స్ వాడకం విపరీతంగా పెరిగిందని సీఎం తెలిపారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.